వైజాగ్లో శ్రీమిత్ర మెరైన్ ఏజెన్సీస్ కోల్డ్ స్టోరేజ్, అది మేనేజింగ్ పార్ట్నర్షిప్ ఫర్మ్. దాంట్లో నేను మేనేజింగ్ పార్ట్నర్. నా పేరు తటవర్తి సుబ్రహ్మణ్య గుప్తా. సో వైజాగ్లో మీరు చూసిన న్యూస్ ఇవన్నీ మీకు మొత్తం నాలెడ్జ్తో మొత్తం చేయలేదండి. మేము ఆల్రెడీ 2019 నుంచి స్టోర్ స్టార్ట్ చేసాము. లాస్ట్ 5 ఇయర్స్ నుంచి వేరే ఒక ఎంఎన్సీ కంపెనీకి లీజ్కి ఇచ్చున్నాము. లాస్ట్ అక్టోబర్ నుంచి ఇప్పుడు మనం రన్ చేస్తున్నాము. మనకి దీంట్లో విధి విధానాలు ఏంటంటే ఓన్లీ రెంట్ పర్పసే మనం చేసేది. స్టోర్లో ఎవరికి ఏ ప్రొడక్ట్ కావాలన్నా మనది -24 డిగ్రీస్ టెంపరేచర్ ఉన్న కోల్డ్ స్టోరేజ్. దీంట్లో మన దగ్గర ప్రజెంట్ ష్రింప్ అంటే ప్రాన్ ఉంది మన దగ్గర, ఫిష్ ఉంది, చికెన్ ఉంది, మటన్ ఉంది. మటన్ అంటే బఫెలో మీట్ ఎక్స్పోర్ట్ అండి. మా దగ్గర లైసెన్స్తో కూడుకున్నవే మేము పెట్టుకుంటాం. కూరగాయలు టమోటాలు కాదండి. మా దగ్గర గ్రీన్ పీస్ కూడా స్టోరేజ్ ఉంది. స్విగ్గీ వాళ్ళ ప్రొడక్ట్స్ మొత్తం మా దగ్గర స్టోరేజ్ ఉన్నాయి. ఐస్ క్రీమ్స్ ఉన్నాయి, పల్పి ఆరెంజ్ ఉంది. ఇవన్నీ లేకుండా వైజాగ్లో మీకు ఎవరైతే ఉన్నారో వీళ్ళు దీంట్లో బఫెలో మీట్లో కౌ మీట్ జరిగిందని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ డిఆర్ఐ వాళ్ళకి వచ్చింది. డిఆర్ఐ వాళ్ళు వెంటనే వాళ్ళు ఇన్స్పెక్షన్ టీము విత్ ప్రొటెక్షన్తో వచ్చారు. వాళ్ళు శాంపిల్స్ తీసుకెళ్లారు. 15 రోజుల తర్వాత శాంపిల్ రిపోర్ట్లో వాళ్ళకి రిపోర్ట్ వచ్చింది కౌ మీట్ మిక్స్ అయిందని. ఈ 1,89,000 కేసులతో ఉందని మీకు రాసిన మ్యాటర్లో చిన్న కరెక్షన్ ఏంటంటే, ఆల్రెడీ మేము వివరాలు ఇచ్చాం. పోలీస్ స్టేషన్లో వాళ్ళ మీద కేసు ఫైల్ అయింది. అతన్ని నిన్న అరెస్ట్ చేశారు. అంత ఎవ్రీథింగ్ కంప్లీటెడ్ అండి. మాకు ఎటువంటి నోటీసులు లేవు. మేము ఏంటంటే రెంట్ పర్పస్ మేము చేసేది అన్ని కంపెనీలకి రెంటే.